Hi hello viewers, welcome to movie Tadaka. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో top four heroes Chiranjeevi, Balakrishna, Nagarjuna, Venkatesh. వీళ్ళు చాలా కాలం నుంచి మన తెలుగు ఇండస్ట్రీని ఏలుతూనే ఉన్నారు. ఇప్పటికీ వీళ్ళ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తూనే ఉన్నారు. సీనియర్ హీరోలు అయినప్పటికీ వీళ్ళ మార్కెట్ ఏ మాత్రం తగ్గడం లేదు. అయితే వీళ్ళ కెరియర్లో ఏ హీరోకి ఎన్ని డైరెక్ట్ హండ్రెడ్ డేస్ మూవీస్ ఉన్నాయి అనే విశేషాలు ఈ వీడియోలో చెప్పుకుందాం పదండి. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారి డైరెక్ట్ హండ్రెడ్ డేస్ మూవీస్ ఏవి అనే విశేషాలు చెప్పుకుందాం.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన మన ఊరి పాండవులు ఒక సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలైన మొగుడు కావాలి ఒక సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన న్యాయం కావాలి ఆరు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన చట్టానికి కళ్ళు లేవు ఐదు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య రెండు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన శుభలేఖ రెండు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన పట్నం వచ్చిన పతివ్రతలు ఒక సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన అభిలాష ఒక సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన మగమహారాజు నాలుగు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన ఖైదీ ఆరు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైన ఛాలెంజ్ ఒక సెంటర్లో వంద రోజులాడింది.
ఎనభై ఐదులో విడుదలైన అడవి దొంగ ఒక సెంటర్లో వంద రోజులాడింది.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన విజేత రెండు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైన రాక్షసుడు ఒక సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన పసివాడి ప్రాణం పది సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన యముడికి మొగుడు పదమూడు సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన Khaidi number seven eight six ఒక సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన త్రినేత్రుడు ఒక సెంటర్లో వంద రోజులాడింది. స్టేట్ రౌడీ చిత్రం ఒక సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన అత్తకు యముడు అమ్మాయికి మొగుడు పద్నాలుగు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన కొండవీటి దొంగ ఆరు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన జగదేకవీరుడు అతిలోక సుందరి ఇరవై తొమ్మిది సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన కొదమసింహం నాలుగు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన గ్యాంగ్ లీడర్ ముప్పై సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన రౌడీ అల్లుడు ఇరవై ఒక సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో విడుదలైన ఘరానా మొగుడు ముప్పై తొమ్మిది సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైన ముఠా మేస్త్రి పదిహేడు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైన మెకానిక్ అల్లుడు రెండు సెంటర్లలో వంద రోజులాడింది. తొంభై నాలుగులో విడుదలైన ముగ్గురు మొనగాళ్ళు పన్నెండు సెంటర్లలో వంద రోజులాడింది. తొంభై ఐదులో విడుదలైన అల్లుడ మజాక ఇరవై ఏడు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలైన హిట్లర్ నలభై రెండు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలైన మాస్టర్ యాభై రెండు సెంటర్లో వంద రోజులాడింది. తొంభై ఎనిమిదిలో విడుదలైన బావగారు బాగున్నారా యాభై నాలుగు సెంటర్లో వంద రోజులాడింది. తొంభై ఎనిమిదిలో విడుదలైన చూడాలనుంది అరవై మూడు సెంటర్లలో వంద రోజులాడింది. తొంభై తొమ్మిదిలో విడుదలైన స్నేహం కోసం నలభై ఐదు సెంటర్లలో వంద రోజులాడింది. తొంభై తొమ్మిదిలో విడుదలైన ఇద్దరు మిత్రులు పద్దెనిమిది సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల సంవత్సరంలో విడుదలైన అన్నయ్య అరవై సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల ఒకటిలో విడుదలైన మృగరాజు రెండు సెంటర్లలో వంద రోజులాడింది.
రెండు వేల ఒకటిలో విడుదలైన శ్రీ మంజునాథ రెండు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల ఒకటిలో విడుదలైన డాడీ పదహైదు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల రెండులో విడుదలైన ఇంద్ర నూట పద్దెనిమిది సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల మూడులో విడుదలైన ఠాగూర్ నూట ఎనభై తొమ్మిది సెంటర్లో వంద రోజులాడింది. రెండు వేల నాలుగులో విడుదలైన అంజీ పదమూడు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల నాలుగులో విడుదలైన శంకర్దాదా ఎంబీబీఎస్ యాభై నాలుగు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల ఐదులో విడుదలైన అందరివాడు పదహైదు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల ఐదులో విడుదలైన జై చిరంజీవ పన్నెండు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల ఆరులో విడుదలైన స్టాలిన్ ముప్పై నాలుగు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల పదిహేడులో విడుదలైన ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ మూడు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన వాల్తేరు వీరయ్య ఒక సెంటర్లో వంద రోజులాడింది.
నెక్స్ట్ నటసింహం నందమూరి బాలకృష్ణ గారి కెరియర్లో డైరెక్ట్ హండ్రెడ్ డేస్ మూవీస్ ఎన్ని ఉన్నాయో తెలుసుకుందాం పదండి.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన అన్నదమ్ముల అనుబంధం ఐదు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన దానవీర శూరకర్ణ తొమ్మిది సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన అనురాగ దేవత మూడు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైన శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర పద్దెనిమిది సెంటర్లో వంద రోజులాడింది. ఎనభై ఐదులో విడుదలైన మంగమ్మ గారి మనవడు ఏడు సెంటర్లలో వంద రోజులాడింది. ఎనభై నాలుగులో విడుదలైన కథానాయకుడు ఒక సెంటర్లో వంద రోజులాడింది. ఎనభై ఆరులో విడుదలైన ముద్దుల కృష్ణయ్య రెండు సెంటర్లలో వంద రోజులాడింది. ఎనభై ఆరులో విడుదలైన సీతారామ కళ్యాణ్ రెండు సెంటర్లలో వంద రోజులాడింది. ఎనభై ఆరులో విడుదలైన అనసూయమ్మ గారి అల్లుడు మూడు సెంటర్లలో వంద రోజులాడింది. ఎనభై ఏడులో విడుదలైన మూవగోపాలుడు రెండు సెంటర్లలో వంద రోజులాడింది. ఎనభై ఏడులో విడుదలైన రాము చిత్రం ఒక సెంటర్లో వంద రోజులాడింది. ఎనభై తొమ్మిదిలో విడుదలైన భలే దొంగ ఒక సెంటర్లో వంద రోజులాడింది. ఎనభై తొమ్మిదిలో విడుదలైన ముద్దుల మావయ్య ఇరవై ఎనిమిది సెంటర్లలో వంద రోజులాడింది. తొంభైలో విడుదలైన నారీ నారీ నడుమమురారి మూడు సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన లారీ డ్రైవర్ ఎనిమిది సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన తల్లిదండ్రులు ఒక సెంటర్లో వంద రోజులాడింది. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఒక సెంటర్లో వంద రోజులాడింది. తొంభై రెండులో విడుదలైన రౌడీ ఇన్స్పెక్టర్ ఇరవై సెంటర్లలో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైన బంగారు బుల్లోడు పది సెంటర్లో వంద రోజులాడింది. తొంభై మూడులో విడుదలైన నిప్పురవ్వ ఒక సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన భైరవద్వీపం ఇరవై ఎనిమిది సెంటర్లో వంద రోజులాడింది. తొంభై నాలుగులో విడుదలైన బొబ్బిలిసింహం పదహైదు సెంటర్లో వంద రోజులాడింది. తొంభై ఐదులో విడుదలైన మాతో పెట్టుకోకు ఒక సెంటర్లో వంద రోజులాడింది. తొంభై ఆరులో విడుదలైన వంశానికి ఒక్కడు పదమూడు సెంటర్లో వంద రోజులాడింది. తొంభై ఏడులో విడుదలైన పెద్దన్నయ్య ముప్పై నాలుగు సెంటర్లో వంద రోజులాడింది. తొంభై ఎనిమిదిలో విడుదలైన పవిత్ర ప్రేమ రెండు సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన సమరసింహారెడ్డి డెబ్బై మూడు సెంటర్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన సుల్తాన్ ఐదు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల సంవత్సరంలో విడుదలైన వంశోద్ధారకుడు మూడు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల సంవత్సరంలో విడుదలైన గొప్పింటల్లుడు ఒక సెంటర్లో వంద రోజులాడింది. రెండు వేల ఒకటిలో విడుదలైన నరసింహనాయుడు నూట ఐదు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల రెండులో విడుదలైన సీమసింహం ఏడు సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల రెండులో విడుదలైన చెన్నకేశవరెడ్డి ముప్పై ఎనిమిది సెంటర్లలో వంద రోజులాడింది. రెండు వేల నాలుగులో విడుదలైన లక్ష్మీ నరసింహ ఎనభై ఆరు సెంటర్లో వంద రోజులాడింది. రెండు వేల నాలుగులో విడుదలైన విజయేంద్ర వర్మ ఒక సెంటర్లో వంద రోజులాడింది. రెండు వేల ఐదులో విడుదలైన అల్లరిపిడుగు ఒక సెంటర్లో వంద రోజులాడింది. రెండు వేల ఆరులో విడుదలైన వీరభద్ర ఒక సెంటర్లో వంద రోజులాడింది. రెండు వేల ఏడులో విడుదలైన మహారథి ఒక సెంటర్లో వంద రోజులాడింది. రెండు వేల ఎనిమిదిలో విడుదలైన ఒక్కమొగాడు రెండు సెంటర్లో వంద రోజులాడింది.
పాండురంగడు ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన మిత్రుడు ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. రెండు వేల పదిలో విడుదలైన సింహ తొంభై మూడు సెంటర్లో వంద రోజులు ఆడింది. రెండు వేల పద్నాలుగులో విడుదలైన లెజెండ్ ముప్పై ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. రెండు వేల పదహారులో విడుదలైన డిక్టేటర్ ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. నెక్స్ట్ రెండు వేల పదకొండులో విడుదలైన శ్రీరామరాజ్యం మూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. రెండు వేల పదిహేడులో విడుదలైన గౌతమిపుత్ర శాతకర్ణి రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన జయసింహ నాలుగు సెంటర్లలో వంద రోజులు ఆడింది. రెండు వేల పదహైదులో విడుదలైన లయన్ రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన అఖండ నాలుగు సెంటర్లలో వంద రోజులు ఆడింది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన వీరసింహారెడ్డి నాలుగు సెంటర్లలో వంద రోజులు ఆడింది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన భగవంత్ కేసరి ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన డాకు మహారాజ్ ఒక సెంటర్లలో వంద రోజులు ఆడింది.
నెక్స్ట్ కింగ్ నాగార్జున గారి కెరియర్లో డైరెక్ట్ హండ్రెడ్ డేస్ మూవీస్ ఎన్ని ఉన్నాయో తెలుసుకుందాం పదండి.
విక్రమ్ సినిమా ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. మజ్ను సినిమా ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. కలెక్టర్ గారి అబ్బాయి ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. ఆఖరి పోరాటం ఆరు సెంటర్లలో వంద రోజులు ఆడింది. గీతాంజలి ఏడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. శివ ఇరవై రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. నిర్ణయం ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం తొమ్మిది సెంటర్లలో వంద రోజులు ఆడింది. రక్షణ రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. వారసుడు ఇరవై సెంటర్లలో వంద రోజులు ఆడింది. అల్లరి అల్లుడు పది సెంటర్లలో వంద రోజులు ఆడింది. హలో బ్రదర్ ఇరవై ఒక్క సెంటర్లలో వంద రోజులు ఆడింది. క్రిమినల్ ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. గరాన బుల్లోడు పది సెంటర్లలో వంద రోజులు ఆడింది. సిసింద్రి రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. నిన్నే పెళ్ళాడతా ముప్పై ఆరు సెంటర్లలో వంద రోజులు ఆడింది. అన్నమయ్య నలభై ఒక్క సెంటర్లలో వంద రోజులు ఆడింది. ఆవిడ మా ఆవిడే రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. సీతారామరాజు ఐదు సెంటర్లలో వంద రోజులు ఆడింది. రావోయి చందమామ రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. నువ్వొస్తావని యాభై తొమ్మిది సెంటర్లలో వంద రోజులు ఆడింది. నిన్నే ప్రేమిస్తా పదకొండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. ఆజాద్ నాలుగు సెంటర్లలో వంద రోజులు ఆడింది. ఎదురులేని మనిషి ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. సంతోషం పద్దెనిమిది సెంటర్లలో వంద రోజులు ఆడింది. మన్మధుడు ఇరవై ఆరు సెంటర్లలో వంద రోజులు ఆడింది. శివమణి ఇరవై ఆరు సెంటర్లలో వంద రోజులు ఆడింది. మాస్ అరవై తొమ్మిది సెంటర్లలో వంద రోజులు ఆడింది. సూపర్ మూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. శ్రీరామదాసు అరవై సెంటర్లలో వంద రోజులు ఆడింది. రగడ ఒక సెంటర్లో, సోగ్గాడే చిన్నినాయన నాలుగు సెంటర్లలో వంద రోజులు ఆడింది. డాన్ సినిమా ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. అక్కినేని ఫ్యామిలీ అందరూ కలిసి నటించిన చిత్రం మనం కూడా వంద రోజులు ఆడింది. నేనున్నాను ముప్పై ఐదు సెంటర్లలో వంద రోజులు ఆడింది.
నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ గారి కెరియర్లో డైరెక్ట్ హండ్రెడ్ డేస్ మూవీస్ ఎన్ని ఉన్నాయి, ఆ చిత్రాలు ఏంటి అనే విశేషాలు చెప్పుకుందాం పదండి.
కలియుగ పాండవులు ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. రక్తతిలకం ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. బ్రహ్మపుత్రుడు ఏడు సెంటర్లలో వంద రోజులు ఆడింది.
ధ్రువ నక్షత్రం ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. బొబ్బిలి రాజా ఇరవై ఒక్క సెంటర్లలో వంద రోజులు ఆడింది. కూలీ నంబర్ వన్ ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. క్షణక్షణం రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. చంటి ముప్పై మూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. సుందరకాండ పదమూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. కొండపల్లి రాజా నాలుగు సెంటర్లలో వంద రోజులు ఆడింది. అబ్బాయి గారు ఐదు సెంటర్లలో వంద రోజులు ఆడింది. సాహసవీరుడు సాగరకన్య ఐదు సెంటర్లలో వంద రోజులు ఆడింది. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు ఇరవై ఐదు సెంటర్లలో వంద రోజులు ఆడింది. పవిత్ర బంధం పదకొండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. ప్రేమించుకుందాం రా యాభై ఐదు సెంటర్లలో వంద రోజులు ఆడింది. పెళ్లి చేసుకుందాం ఇరవై ఐదు సెంటర్లలో వంద రోజులు ఆడింది. సూర్యవంశం నలభై ఐదు సెంటర్లలో వంద రోజులు ఆడింది. గణేష్ నాలుగు సెంటర్లలో వంద రోజులు ఆడింది. ప్రేమంటే ఇదేరా ఇరవై ఎనిమిది సెంటర్లలో వంద రోజులు ఆడింది. రాజా అరవై తొమ్మిది సెంటర్లలో వంద రోజులు ఆడింది. కలిసిందాంరా డెబ్బై ఐదు సెంటర్లలో వంద రోజులు ఆడింది. జయం మనదేరా ఇరవై తొమ్మిది సెంటర్లలో వంద రోజులు ఆడింది. దేవీపుత్రుడు రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. నువ్వు నాకు నచ్చావు యాభై తొమ్మిది సెంటర్లలో వంద రోజులు ఆడింది. వసంతం యాభై మూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. మల్లేశ్వరి ముప్పై మూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. ఘర్షణ ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. సంక్రాంతి నలభై మూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. లక్ష్మి డెబ్బై రెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. ఆడవారి మాటలకి అర్థాలే వేరులే ఇరవై సెంటర్లలో వంద రోజులు ఆడింది. తులసి పద్నాలుగు సెంటర్లలో వంద రోజులు ఆడింది. చింతకాయల రవి ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. నమో వెంకటేశ మూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది. సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు ఒక సెంటర్లో వంద రోజులు ఆడింది. ఎఫ్ టూ మూడు సెంటర్లలో వంద రోజులు ఆడింది.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.